వేసవికాలం కొత్తగా నిలవ పచ్చళ్ళు పట్టుకోవటం, ఆవకాయలు పట్టుకునే హడావిళ్ళు అందరూ ఉంటారు. వాటిని బాగా ఎంజాయ్ చేయటానికి ఇష్టపడతారు. అలాంటి ఆవకాయలు బాగా తిన్నా వేడి చేయకూడదని అందరూ కోరుకుంటారు కదా. మరి వేడి చేయకుండా ఆవకాయలు తినాలి అంటే తప్పనిసరిగా వేసవికాలంలో 5 లీటర్ల నీరు త్రాగే ప్రయత్నం చేయండి. ఉదయం బ్రేక్ఫాస్ట్ తీసుకునే లోపే 2-2.5 లీటర్ల నీటిని త్రాగాక తీసుకోండి. బ్రేక్ఫాస్ట్ అయిన దగ్గర నుంచి డిన్నర్ లోపే 2-2.5 లీటర్ల నీటిని త్రాగితే చాలా మంచిది. తినేటప్పుడు నీటిని త్రాగకూడదు. తినటానికి ముందు త్రాగొచ్చు. తిన్న 2 గంటల తర్వాత నీటిని ఇట్లా రోజులో 4-5 లీటర్లు కనుక అందించగలిగితే ఈ వేసవికాలంలో కొత్త ఆవకాయలు ఎంత తిన్నప్పటికీ శరీరానికి వేడి చేయకుండా మంచి కూలెంట్ లాగా వాటరే ఉపయోగపడుతుంది. గుర్తుపెట్టుకోండి, నీటికి సాటి పోటీ మరొకటి లేదని మరొకండి.